త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు దౌర్జన్యము, ఆయన అహంకారము, ఆయన వేల కోట్లు డబ్బు సంపాదించిన అనే ఒక అహంతో ప్రతిపక్షాలను కానీ, పత్రికల వాళ్ళను కానీ, విలేకరులను కానీ, లాస్ట్కు ఓటేసిన ప్రజలను కానీ దౌర్జన్యమే ఎజెండాగా పెట్టుకున్నాడు. ఇర్ఫాన్ అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలరు విందు పెట్టి అసమ్మతి వర్గం తన దగ్గరికి రాకుండా ఇన్ని రోజుల నుంచి అసమ్మతి వర్గంలో ఉంటున్నారని చెప్పేసి ఆ కౌన్సిలర్లు వాళ్ళు సరే మీటింగ్ వాళ్ళ అజెండా ఏందో, వాళ్ళు ఎందుకు కలిసినారో రాజకీయంగా నేను మాట్లాడట్లే, నేను దాని మీద విమర్శించడం లేదు. కారణం ఏంటంటే కలుసుకున్న వ్యక్తులకు తెలుసు, కలుసుకున్న వాళ్ళు ఏం చర్చింటారో వాళ్ళకు తెలుసు తప్ప మీడియా వాళ్ళకో బయట ప్రతిపక్షాలకో మాకు తెలియదు. మరి వాళ్ళు అక్కడ మీటింగ్ అయితే ఆంధ్రజ్యోతి పత్రిక మీ ఆఫీస్ మీద, తర్వాత ఈనాడు పేపర్ను మీద, ఈనాడు సంస్థల మీద ఎమ్మెల్యే అవాక్కులు చవాక్కులు పాల్తా తన రౌడీయిజం, తన మార్క్ రౌడీ పాలనకు నిదర్శనంగా ఇక్కడి నుంచి 20-30 బండ్లేసి కడపకు పంపించినాడు. నేను అడుగుతాను ఎమ్మెల్యే గారిని, ప్రస్తుత ఎమ్మెల్యే గారిని, త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఆ ఫోటోలు ఎవరు బయటికి పంపించినారు? అసలు ఆ ఫోటోలు తీసింది ఎవరు? ఆ ఫోటోలు తీసింది అక్కడికి వచ్చిన వాళ్ళు, విందు ఏర్పాటు చేసిన వాళ్ళు. ఆ ఫోటోలు ఎవరికి పంపించినారు? కడపలో ఉండే డెస్క్కో మీడియా వాళ్ళకు పంపించినారు. మీడియా వాళ్ళు పేపర్లో రాసినారు ఏమని? అసమ్మతి వర్గం సంబంధించి బీటలు వారుతున్న రాచమల్లు కోట అని నిజం రాసినారు. సరే, నీకు నచ్చలే, ప్రెస్ మీట్ పెట్టి ఖండించు. డిన్నర్ ఇచ్చిన ఇర్ఫాన్ను పిలుచుకొచ్చి కూర్చోబెట్టి ఖండించు. చిప్పగిరి ప్రసాద్ అన్నాడు ఉన్నాడు ఫోటోలో, ఆయనతో ఖండించు. లేకపోతే అక్కడ ఉండే వాళ్ళను ఎట్లాగూ నువ్వు నీ అధికార బలము, నీ రౌడీయిజం ఉపయోగించి బెదిరించి వాళ్ళతో ఖండిస్తావు. మరి ఇర్ఫాన్ ఇప్పటికి 2 రోజులైంది, మొబైల్ స్విచ్ ఆఫ్ అంట, ఆయన ఎక్కడికి పోయినాడో తెలియదు. అంటే ఎవరి బెదిరింపులు? మీ బెదిరింపులు ఉంటేనే కదా. దీంట్లో పత్రికల వాళ్ళ, మీడియా వాళ్ళ తప్పేందో ఎమ్మెల్యే గారు చెప్పాలి. మరి నీ కోటలు బీటలు వారినాయని రాస్తానే అంత ఉలిక్కి పడతావు. జగన్మోహన్ రెడ్డి గారు నీకు టికెట్ అనే అభద్రతా భావంతో ఉలిక్కి పడుతున్నావు. జగన్మోహన్ రెడ్డి గారిని నేను కాదు, నేను ప్రార్థిస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రొద్దుటూరు ప్రజలు ప్రార్థిస్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు టికెట్ మార్చాకు, రాచమల్లు ప్రసాద్ రెడ్డికి ఇస్తే ఒక్కసారి ఆయన అహంకారాన్ని దించి ఆయనకు ఓటమి చూపించాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇంకా దాన్ని కూడా ఆపుతావా?
మరి నేను అడుగుతానా ఎమ్మెల్యే గారిని, సాక్షి పేపర్లో వరద వర్సెస్ ప్రవీణ్, లింగారెడ్డి వర్సెస్ ప్రవీణ్ అని రాపించినావు ఆర్టికల్స్. సరే నువ్వు రాపిలే, నీది కాదు పేపరు, సాక్షి పేపర్లో రాసినారు. ఏ రోజైనా ప్రొద్దుటూరు ప్రజలు ఒక్కటి గమనించండి, రాచమల్లు ప్రసాద్ రెడ్డికి ప్రవీణ్కు ఉండే తేడా చెప్తున్నా. నా మీద సాక్షి పేపర్లో చేయని గొడవలకు నా మీద ఇండ్ల మీద మనుషులను పంపించిన రోజు నుంచి నీ సాక్షిలో నువ్వు రాసినావు, వరద ఇంటూ ప్రవీణ్ అని పెట్టినావు. ఏనాడైనా వరదరాజులరెడ్డి గారు కానీ నేను కానీ ఎక్కడైనా బహిరంగంగా ఒక మాట అనుకున్నామా? మాకు ఆయనకి ఏమన్నా గొడవలు జరిగినాయా? అసలుకు నీకేం సంబంధం? ఆ పేపర్లో వచ్చింది. మరి తేడా గమనించండి, మేము ఎవ్వరము కూడా సాక్షి ఆఫీస్ కాడిపోయి మేము ధర్నా చేయలేదే, సాక్షి పేపర్ ఆఫీసులు కాడిపోయి మేము పేపర్లు కాల్చి ధర్నా చేయలేదే. మరి మా పైన రాస్తే మేము ఎందుకు మౌనంగా ఉన్నామంటే ప్రజలకు అన్నీ తెలుసు. మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి ప్రజలకు తెలుసు, రాస్తే రాసుకుంటారు పేపర్లో, నిజమేందో ప్రజలకు తెలుస్తుంది. లేదు తప్పుడు రాత వచ్చింది, ఇర్ఫాన్తో ప్రెస్ మీట్ పెట్టించి చెప్పిండాల ఈ వాటికి చెప్పాలే. నీ కోటలు బీటలు వాడితే మీడియా వాళ్ళని మాట్లాడితే ఏంది కరెక్టా ఇది? నువ్వు ఎక్కడ రాంగ్ మెసేజ్, ఎక్కడ ప్రజలకు నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు? మీడియా అనేది వెరీ క్లియర్గా నువ్వు తెలుసుకో రాచమల్లు ప్రసాద్ రెడ్డి. నేను చెప్పినా రాస్తారు, నువ్వు చెప్పినా రాస్తారు, రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటే రాస్తారు. సరే, ఒకవేళ వాళ్ళు రాసిన దాంట్లో ఏదైనా మసాలా వేసి తప్పు రాస్తే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రెస్ మీట్ పెట్టి ఖండించు.